అంబర్పేట నియోజకవర్గంలోని పటేల్ నగర్ తో పాటు బస్తీల్లో ప్రచారం నిర్వహించారు సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Danam Nagender. కేంద్ర మంత్రిగా ఉన్న బీజేపీ నేత కిషన్ రెడ్డి అంబర్పేటకు చేసిందేమీ లేదని, స్థానిక సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు దానం.
కిషన్ రెడ్డి గారు కేవలం మాయ మాటలు చెప్పాడు, ప్రజలకు అందుబాటులో లేడు, ప్రజా సమస్యల మీద స్పందించలేదు. కేంద్ర మంత్రిగా ఉండి ఎన్నో చేసేటువంటి అవకాశం ఉన్నా కిషన్ రెడ్డి గారు ఎక్కడ కూడా దీని మీద స్పందించకపోవడం దురదృష్టకరం. కాబట్టి చూస్తూ ఉన్నాం, అంబర్పేట చౌరస్తాలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జు ఐదారేళ్ల సంవత్సరాల నుంచి అది అట్లా పడి ఉన్నది. ఇంతకంటే దురదృష్టం ఏముందని? కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు. ఎంతసేపు మేము రాముడి పేరు మీద, భీముడి పేరు మీద ఓటు అడుక్కుంటాం అంటున్నారు. ఇప్పుడు ప్రజలు అది కాదు, ప్రజలు కావాల్సింది ప్రజాస్వామ్యం కోరుకుంటున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటువంటి ప్రభుత్వం కావాలనుకుంటున్నారు. తెలంగాణలో మార్పు కోరుకున్నారు, తెలంగాణలో మార్పు వచ్చింది, కేంద్రంలో మార్పు కావాలనుకుంటున్నారు.